ఈ నెల 11వ తేదీ గీతా జయంతి సందర్భంగా 100 గీతా శ్లోకాలతో హైందవి యువగీత పేరుతో యువకులకు, విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నట్లు గీతా మందిరం నిర్వాహకురాలు సురేఖ తెలిపారు. నగరంలోని రవీంద్ర భారతి స్కూల్లో విద్యార్థులకు శత శ్లోకాలపై శిక్షణా శిబిరం గత నెల రోజులుగా నిర్వహిస్తున్నారు. విద్యార్థుల నుంచి విశేష స్పందన లభిస్తుందని గీతా శిక్షకులు జయలక్ష్మి, అనిత, రాధ తెలిపారు. కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ప్రసన్న పాల్గొన్నారు.
తత్ర తం బుద్ధి సంయోగం పౌర్వదైహికం కురు నందన సంసిద్ధౌ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం చతుర్విధా భజంతే మాం ఆర్తో జిజ్ఞాసురర్థార్థీ జ్ఞానీ చ భరతర్షభ అచ్యుతుమిచ్చతే తస్య తస్యాచలాం శ్రద్ధాం స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్యత్ర సంశయః యాతి నాస్యత్ర సంశయః. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ.
ఇది హైందవి ఫౌండేషన్ తరపున భగవద్గీత నేర్పించడం, యువగీత అంటే యువతలకు, అంటే స్టూడెంట్స్కి, పిల్లలకి గీతామందిరం నుంచి గీతామందిరం భక్త బృందం వాళ్ళు అనేక స్కూళ్ళల్లో ఈ యువగీతని 100 శ్లోకాలు పిల్లల్లో గీత యొక్క అర్థం తెలుసుకోవడానికి, భగవద్గీతను ప్రచారం చేయడానికి దీని యొక్క ముఖ్య ఉద్దేశము. గీతామందిరం నుంచి కొంతమంది నేర్పించమని చెప్పున్నారు. అందరూ వచ్చి భగవద్గీత నేర్పించారు. పిల్లలు కూడా చాలామంది ఈ భగవద్గీత నేర్చుకోవడానికి రవీంద్ర భారతి స్కూల్ నుంచి చాలామంది పిల్లలు.
పిల్లలని ఎంచుకోవడానికి ముఖ్య కారణము వారిలో ఈ మన విలువలను, వాళ్ళ యొక్క మోరల్స్ను లేదా వాళ్ళ యొక్క ఎలా జీవించాలి అనే ఒక ప్రమాణాన్ని తెలియజేసే ఉద్దేశంగా ఒక్కొక్క అధ్యాయంలో వాళ్ళకి భవిష్యత్తుకి అభివృద్ధికరంగా ఎలా నిర్మించుకోవాలనే పరంగా శ్లోకాలను ఎంపిక చేయడం జరిగింది. ఆ 100 శ్లోకాలను పిల్లల చేత పారాయణం చేయించడం, అదేవిధంగా అందరూ కలిపి ఒకే సమయంలో డిసెంబర్ 11 గీతా జయంతి రోజున ఉదయం 11:30 గంటలకి ఈ కార్యక్రమాన్ని అన్ని ఊర్లలో, అన్ని స్కూల్స్లో, అన్ని ప్రాంతాలలో ఒకే సమయంలో పారాయణం చేయించడం అనే ఉద్దేశంగా ఈ రవీంద్ర భారతి స్కూల్లో పిల్లలకి నేర్పించడం జరుగుతుంది. పిల్లలందరూ కూడా ఎంతో ఆసక్తిగా కూడా మనకి ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు. అందరూ కూడా ఈ కార్యక్రమం పరంగా ఉత్తేజపడి ఆ భగవద్గీతను అంటే మన సాంప్రదాయాన్ని, సంస్కృతిని తిరిగి పునరుద్ధరించుకోవడం లేదా అందరిలో అలవాటు చేయడం అనే ఉద్దేశంగా ఈ భగవద్గీతని నేర్పించడం జరుగుతుంది. ప్రిన్సిపల్ గారు కానీ అందరూ కూడా మనకి ఎంతో సహకరిస్తున్నారు. పిల్లలందరికీ కూడా శుభాశీస్సులు.
డిసెంబర్ 11వ తారీఖు గీతా జయంతి సందర్భంగా ఒకటేసారి 1,00,000 మంది పిల్లలతోటి పారాయణ చేయాలని సంకల్పం అనేది గొప్ప సంకల్పము. పిల్లలు కూడా ప్రోత్సాహకరంగా ఉన్నారు, ఆసక్తిగా చెప్తున్నారు, పలకడానికి బాగా ప్రయత్నం చేస్తున్నారు. చిన్నపిల్లలు కూడా చాలా బాగా చెప్తున్నారు. దీనికని గీతా మందిరం వారు అన్ని స్కూల్ అడిగిన వాళ్ళని స్కూళ్ళల్లో నేర్పించడానికి అని చెప్పి రవీంద్ర భారతి స్కూల్లో ఇప్పుడు జరుగుతూ ఉంది కార్యక్రమము. చాలా బాగా పిల్లలు కూడా చాలా బాగా నేర్చుకోవడానికి ముందుకొస్తున్నారు. సార్స్, టీచర్స్ కూడా నేర్పించమని చెప్పడానికి ప్రోత్సాహకరంగా ప్రోత్సహిస్తున్నారు.